చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిని బుధవారం ఉదయం చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. అత్యవసర విభాగం, ఓపీ, ఫార్మసీ, పలు వార్డులలో అందుతున్న సేవల పట్ల ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ నేరుగా రోగులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రి అపోలో సౌజన్యంతో వైద్య సేవలు అందించడం జరుగుతుందన్నారు. ఆసుపత్రిలో సరైన వైద్యం అందడం లేదని రోగుల నుంచి పలు ఫిర్యాదులు అందాయని తెలిపారు. రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించడమే తమ ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. ఎన్నికలకు ముందు ప్రభుత్వ ఆసుపత్రిని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని ప్రజలకు హామీ ఇవ్వడం జరిగిందన్నారు. ఇందులో భాగంగా ఆసుపత్రిని తనిఖీ చేసి అభివృద్ధికి చేపట్టవలసిన చర్యలపై ప్రభుత్వ ఆసుపత్రి అధికారులు, అపోలో ఆసుపత్రి యాజమాన్యంతో సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆసుపత్రిలో అన్ని రకాల వైద్య సేవలను అందుబాటులోకి తీసుకురావడంతో పాటు అన్ని రకాల మౌలిక వసతులు కల్పనకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు నగరపాలక సంస్థ commissioner Aruna, Apollo unit head Naresh Reddy, ప్రభుత్వ ఆసుపత్రి ఆర్ఎంఓ డాక్టర్ సంధ్య తదితరులు పాల్గొన్నారు.
ప్లాస్టిక్ బ్యాగ్ వన్ అంటే సరిపోతుందా? వన్ ప్లాస్టర్ బ్యాగ్ ఏదో స్లిప్ రాస్తే కానీ చేయమని చెప్పారా?
పిలిపించినారు, డ్రెస్సింగ్ అయితే ఏం రాయలేదు అన్నారు వాళ్ళు.
కాదంటే రాసి అండర్ పీపీఏ కింద అపోలో వారితో ఇది నడుస్తుంది కాబట్టి మనకున్న ఒకటి అర కంప్లైంట్స్ పైన ఈరోజు జనరల్ విజిట్కి వచ్చాం.
అడగండి, ఎందుకంటే
మేము కూడా ప్రజల్ని కానీ వచ్చిన పేషెంట్స్ని అలాగే హాస్పిటల్ని కూడా జనరల్గా చెక్ చేసుకొని పోదామని వచ్చా. సో ప్రజలు వాళ్ళు ఏమి అనేది చెప్తున్నారు. మీరు కూడా మీడియా వాళ్ళు ఏదన్నా అంటే మీ దృష్టికి వచ్చింది ఏదన్నా ఉండి కంప్లైంట్గా చెప్తే మేము సర్టెన్ అపోలో హాస్పిటల్కి సంబంధించిన యాజమాన్యం ఉంది కాబట్టి వారితో మాట్లాడి ఎమ్మటే క్లియరెన్స్ చేసేకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ గుర్తించడం అంటే స్కానింగ్ ప్రాబ్లం ఉండింది అని ఎక్కువ వచ్చింది కాబట్టి ఇప్పుడు మేము దాన్ని స్కానింగ్ గురించి చెక్ చేసి బయటకు రెఫర్ చేయకుండా ఇక్కడే చేయమని అపోలో యాజమాన్యానికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. ట్రీట్మెంట్ చేస్తున్నారు ఇప్పటికైతే. ఇంకా నేనంటే ఈరోజు జనరల్గా ఫస్ట్ విజిటే కాబట్టి చాలా వరకు పేషెంట్స్ దగ్గరికి ఇప్పుడే వెళ్తున్నాం. అంటే హాఫ్ కంప్లీట్ అయింది. సో ఇంకా కూడా ఇలా నెలలో ఒక రోజు విజిట్ పెట్టుకొని మేము ప ఇప్పుడు వచ్చిన దానికి మళ్ళీ నెలకు వచ్చేటప్పటికి ఏం ఇంప్రూవ్మెంట్స్ ఉన్నాయి, టాయిలెట్స్ కావచ్చు, లోపల అన్ని రకాల వసతులు ప్రజలకు ఏం అందుతున్నాయి ఇప్పుడు చూసిపోతాం. కాబట్టి నెక్స్ట్ విజిట్ వచ్చేటప్పటికి వాళ్ళలో చేంజెస్ రాకపోతే అప్పుడు will have a discussion. అదే ఇప్పుడు ఇప్పుడు ఏవైతే ప్రజల దగ్గర నుండి మాకు అది వచ్చిందో కాబట్టి మేము ఇక్కడ ఇన్స్పెక్ట్ చేయడానికి వచ్చినాము. ఇప్పుడు అపోలో యాజమాన్యంతో ఉన్న సమస్యలపైన డిస్కషన్ అయితే చేస్తాము. ఈ వన్ మంత్ ఆఫ్ టైంలో వాళ్ళు చేంజెస్ చేసుకోకపోతే then will have a direct call to సీఎం గారికి రెఫర్ చేస్తాం ఇక్కడ మనకున్న సమస్యల పట్ల, ఇక్కడ జరుగుతున్న దీనిపైన. సో ఈరోజు ఫస్ట్ విజిటే కాబట్టి నేను కూడా అన్నీ అండర్స్టాండ్ చేసుకునేకి, ప్రజలు ఏం సమస్యలను అడుగుతున్నాం, వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతున్నారు, డాక్టర్స్ని మాట్లాడుతున్నాం, ఇక్కడ ఏం షార్టేజ్ ఉందో కూడా ఒక డిస్కషనే కాబట్టి ఇది ఫస్ట్ టైము. చూద్దాం వాళ్ళు ఏం మళ్ళీ రెస్పాండ్ అయ్యి నెక్స్ట్ టైంకి.
సార్, ప్రతి ఒక్క కేసు, చిన్న కేసు అయినా రెఫర్ చేస్తున్నారు తిరుపతికి కానీ సీఎంసీ కానీ.
లేలే
నా ఎన్నికలకు ముందు మీరు ఆసుపత్రిని అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. దాంట్లో భాగంగా.
అందుకే కదా వచ్చాము ఈరోజు. ఇంకా మేము అసెంబ్లీకి వెళ్ళి ప్రమాణ స్వీకారం చేయకుండా కూడా ప్రజలు నా దగ్గరికి వచ్చి చెప్పిన కంప్లైంట్స్ పైన ఈరోజు సడన్ విజిట్కి వచ్చాము. వాళ్ళు కూడా వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏం చెప్తారో చూస్తా, ప్రజల సమస్యలన్నీ విన్నాను కాబట్టి వారితో డిస్కస్ చేసి వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోకపోతే తర్వాత వీళ్ళు have a ఇది అనేది కదా, మనం కూడా ఒక ఎక్స్క్యూజ్ అనేది ఉండాలి ప్రతి దీంట్లో. చూద్దాం ఈ రోజు వరకు వాళ్ళేమి ప్రజలు నాకు వచ్చిన కంప్లైంట్స్ పైన ఏం చేంజ్ చేసుకుంటారనేది కొద్ది టైం ఇచ్చి హాస్పిటల్ యాజమాన్యం కూడా మళ్ళీ ఇంకొక పర్యటనకి చూద్దాం. మీరు కూడా మీడియా వాళ్ళు ఇక్కడ ఎవరైతే వచ్చి ఏవేవి సంబంధిత పరీక్షలకు వస్తారో వాళ్ళకి ఎలా చేస్తున్నారు అనేది మీరు కూడా ఒక బైట్స్ రూపంలో తీసుకుంటే ప్రజల స్పందన, హాస్పిటల్ యాజమాన్యం రెండింటి పైన మళ్ళీ మనం ఒక అవగాహన చేసుకొని వన్ మంత్ అవకాశంలో ఏం చేస్తారో చూద్దాం.